శ్రీమాత్రి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని ఈ రాసుల వారు డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన పుష్యమి నక్షత్రంలో మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక రాశి చక్రంలోని ఈ ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరులు కాబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున పుష్యమి నక్షత్రంలో అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ ఐదు రాసుల జాతకుల అదృష్టం ఒక వెలుగు వెలగబోతుంది. ఇక ఈ రాసుల వారి ఇంట్లోకి స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది. దీనికి కారణంగా ఈ ఐదు రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబోయేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన లక్ష్మీ కుబేర్లు అవబోతున్న ఆ ఐదు రాసుల వారి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రతి ఒక్కరికి అన్ని విషయాలలో డబ్బులతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీనికి కారణంగా ప్రతి ఒక్కరికి అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు తమ వద్ద ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు మొదలై ఆనందం, సంతోషం దూరం అవుతుంది. ఒకవేళ మీ దగ్గర గనక అధికమైన డబ్బులు ఉంటే మీరు మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని పనులు పూర్తవుతాయి. డబ్బులు సంపాదించడానికి చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలి అని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద గనక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది.
ఇక ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదు. ధనవంతుడు పేదవాడు అనేది వారు పడేటటువంటి కష్టం శ్రమ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పేదవాడిగా పుట్టినా తన కష్టంతో ధనవంతుడుగా మారవచ్చు. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీపైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాసుల యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింపజేయనున్నది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి ధనలక్ష్మీదేవి కాళ్ళు పెట్టబోతుంది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అపారమైన ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని వైపుల నుండి లాభాలు కలుగుతాయి. దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత కలిగేటటువంటి ఈ మహా దుర్లభ సంయోగం అనేది ఈ జూలై పంతొమ్మిదవ తేదీన కలగబోతుంది. దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అపారమైన కృపా కటాక్షాలు ఈ ఐదు రాశుల వారికి కలగబోతున్నాయి. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుబోతున్నది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు మీకు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు మీకు కలగబోతున్నాయి. ఇక మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ యొక్క వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు సజావుగా పూర్తి అవుతాయి. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అద్భుతంగా ఉండబోతుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ జూలై పంతొమ్మిదవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ ధనలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. మాత ధనలక్ష్మీదేవి కృప వలన మీకు అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోనున్నది. ఇక విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీనరాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం వెలుగబోనున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. పెళ్లిళ్ళు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. ఇంట్లో శుభ కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఆ ధనలక్ష్మీదేవి యొక్క వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అనుకున్న డబ్బులు మీ చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీరు చేస్తున్న అన్ని పనులు ఏవైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకున్న పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనులు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప వలన కోటిశోలు అవబోతున్న ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మి కృప వలన అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇది వరకు కష్టమని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. ధనలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలు పొందుతారు. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై పంతొమ్మిదవ తేదీన పుష్యమి నక్షత్రంలో అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ ఐదు రాశుల వారు ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన వీరు వీరి జీవితంలో అన్ని పనుల్లో కెరీర్ విషయంగా వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో వీరికి మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక వీరు ఉన్నతమైన శిఖరాలను అందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.